పెరవలి కామ్రేడ్ గుమ్మల ఆంజనేయ ముప్పై మూడవ వర్ధంతి. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో గుమ్మల ఆంజనేయ స్తూపం దగ్గర కుటుంబ సభ్యులు, భారత్ కమ్యూనిస్టు పార్టీ నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగినది. రాష్ట్ర రైతు సంఘం నాయకుడు రామచంద్రయ్య మాట్లాడుతూ, మొట్టమొదటిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దానిలో ఇక్కడున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దానిలో అలాగే పెరవలి నుండి తుగ్గలికి థర్డ్ వేసే దానిలో గుమ్మల ఆంజనేయ అన్నగారి కృషి చాలా ఉందని తెలియచేయడం జరిగింది. జిల్లా రైతు సంఘం నాయకుడు గిడ్డయ్య మాట్లాడుతూ, గత కాలంలో భయానక పరిస్థితులు, మూట రాజకీయాలు, అనేక ఇబ్బందులు ఉండేవి. అలాంటి సమయంలో కామ్రేడ్ ఆంజనేయ భారత కమ్యూనిస్టు పార్టీని ఎన్నో గ్రామాలలోనూ పార్టీని అభివృద్ధికి కృషి చేయడం జరిగిందని తెలియచేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి సుధాకర్, బసన్న, నాగరాజు, కోదండ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ గుమ్మల ఆంజనేయ గారికి జోహార్ కామ్రేడ్ గుమ్మల ఆంజనేయ గారికి.
ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా కామ్రేడ్ గుమ్మల ఆంజనేయ గారి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రామచంద్రయ్య గారికి, అలాగే జిల్లా సెక్రటరీ అయినటువంటి గిడ్డయ్య గారికి.
స్వేచ్ఛ, స్వాతంత్రం ఇట్లాంటి పరిస్థితి లేదు. ఆనాడంతా కూడా ఒక భయానక పరిస్థితి, అంటే ఫ్యాక్షన్, ముఠా రాజకీయాలు, అదేవిధంగా పెత్తందారితనము, అనేక ఇబ్బందులు. మరి అలాంటి సమయంలో భారత కమ్యూనిస్ట్ పార్టీని మన పెరవలి గ్రామంతో పాటు చుట్టుపక్కల అనేక గ్రామాల్లో మన పార్టీ అభివృద్ధికి విశేషంగా మరి అంకిత భావంతో పట్టుదలతోన కృషి చేసినటువంటి గొప్ప నాయకుడు. మరి ఆయన ఆశయాలని ముందుకు తీసుకోవడానికి మరింత మన పార్టీని రాబోయే కాలంలోన మన పార్టీని, ప్రజా సంఘాలని మన గ్రామంతో పాటు విస్తరించాల్సినటువంటి పరిస్థితి, ఆవశ్యకత ఎంతైనా ఉంది. పత్తికొండ నియోజకవర్గంలో ఉన్న చెరువులన్నీ నింపాలని చెప్పి, అదేవిధంగా మరి మినీ రిజర్వాయర్లు ఏర్పాటు చేయాలని చెప్పి మన ప్రాంతంలో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ ప్రాంత అభివృద్ధి కోసం, టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ కోసం ఇలాంటి సమస్యలు తీసుకొని రాబోయే కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ మన రైతు సంఘం ముందుకు పోతా ఉంది. మరి అట్లాంటి సమస్యల పరిష్కారం పరిష్కారం కోసం నిర్వహించే పోరాటాల్లోన అందరూ కూడా పాల్గొనాల్సిన అవసరం ఉంది.
నాయకులు మరి మన అన్నగారైన గుమ్మల ఆంజనేయ గారి ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పార్టీ పెరవలి శాఖ కార్యదర్శి సుధాకర్, అదేవిధంగా ముందే చెప్పినట్టు ఇక్కడ మొట్టమొదట ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో, అదేవిధంగా ఇక్కడ ఉంటున్న పరిస్థితుల్ని మరి ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చే దాంట్లో మన ఆంజనేయ అన్న చాలా కృషి చేయడం జరిగింది. ఉదాహరణకి ఇప్పుడు మన గ్రామం నుంచి తుగ్గలి వరకు ఈ తారు రోడ్డు ఏం లేదు, అంతా కూడా కంకర రోడ్డు ఉంది. ఈ రోడ్డుని మరి తారు రోడ్డుగా మార్చాలని చెప్పి అప్పుడు ఉంటున్న మంత్రి కేబి నరసప్ప గారికి, అదేవిధంగా ఆ ప్రభుత్వ దృష్టి కూడా అనేక సార్లు హైదరాబాద్ కూడా పోయి దీన్నంతా కూడా ఈ రోడ్డు విస్తార రోడ్డు తారు రోడ్డు చేసేదానికి కూడా ఆయన కృషి చేసిన ఫలితంగానే తారు రోడ్డు రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం డ్రిప్ ఇరిగేషన్ చూస్తున్నాం. డ్రిప్పు స్ప్రింక్లర్లు స్ప్రింక్లర్ అనేటప్పుడు కొత్తగా వచ్చింది. మరి తన తోటకి ఈ స్ప్రింక్లర్ని అదే పనిగా తీసుకొచ్చి అక్కడ మొట్టమొదటిగా మన తాలూకాలోనే ఈ స్ప్రింక్లర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఉంటున్న కలెక్టరు బంగారా మరి ఆయన అదే పనిగా వచ్చి ఇక్కడ చూసి ఇది ఈ రైతు మరి ఎవరు ముందుకు రాని పక్షంలో ఇట్లాంటి టెక్నాలజీని ఉపయోగించుకోవడం జరిగిందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ముఖ్యంగా వ్యవసాయం మీద చాలా అనేక రకాలుగా వ్యవసాయ అభివృద్ధి కోసం ఈ ప్రాంత అభివృద్ధి కావాలనంటే అప్పుడుంటున్న పరిస్థితులు చాలా అధ్వానంగా ఉండేవి. వర్షాలు నాలుగైదేళ్ళు కానీ ఒక వర్షం రాదు, ఎప్పుడూ కరువులు, మరి వలసలు పోవడం, అదేవిధంగా నిత్య కరువులతో పంటలన్నీ కూడా పాడైపోయే పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల్లో మరి అప్పుడు ఉంటున్న కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి చదువుల రామయ్య గారి నాయకత్వాన మన పత్తికొండ తాలూకాకి మరి పంట పొలాలకు సాగునీరు కోసం రాజోలిబండ కుడికాల ద్వారా మన పత్తికొండ తాలూకాకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేసిన చరిత్ర మన భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అందులో మన కామ్రేడ్ గుమ్మలాంజనేయ గారు ఈ ప్రాంతంలో చాలా కీలకమైన పాత్ర వహించి రైతులందరినీ సమీకరించడం ద్వారా ఆయన కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అంతేకాదు, ఎప్పుడైతే ఈ ప్రాంతం ముఖ్యంగా ఈరోజైతే మనమైతే మండలం అంటున్నాం, అప్పుడు పెరవలి ఫిర్కా ఫిర్కా హెడ్ క్వార్టర్ మన గ్రామం పెరవలి, ఇది ఫిర్కా హెడ్ క్వార్టర్ ఉన్నప్పుడు చుట్టుపక్కల ఉండే గ్రామాలన్నిటి కూడా పెరవలి కేంద్రంగా, రెవెన్యూ కానీ కేంద్రంగా, అదేవిధంగా పంచాయతీరాజ్కి వీటన్నిటి కూడా పెరవలి ఫిర్కా కేంద్రంగా ఉండేది. ఈ కేంద్రాన్ని మరి కమ్యూనిస్ట్ పార్టీగా కూడా మన పెరవలిని కేంద్రంగా చేసుకొని చుట్టుపక్కల అంప, బొమ్మనపల్లి, పచినేపల్లి, మదనంతపురము అన్ని ఈ సెంటర్గా చేసుకొని మరి గ్రామాల్లో ఉంటున్న పరిస్థితుల్ని, అదేవిధంగా అదేవిధంగా కష్టజీవులకు వచ్చే అనేక ఇబ్బందుల్ని మన పెరవలి గ్రామం సెంటర్గా చేసుకొని మరి ఆంజనేయ గారి నాయకత్వాన పరిష్కరించే కాలం ఆ విధంగా పరిష్కరించడం కూడా జరిగింది.